రోజు పండు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని చెబుతూ ఉంటారు. అన్ని రకాల పండ్లు మంచివి. ఏ పండు తింటే ఏ ప్రయోజనం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. యాపిల్. యాపిల్లో ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల పేగు ఆరోగ్యానికి మంచిది. రోజంతా జీర్ణ వ్యవస్థ సజావుగా సాగేందుకు సహకరిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడం వల్ల గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. వాటర్ మిలన్. వాటర్ మిలన్ తింటే హైడ్రేషన్గా ఎంతో మంచిది. రోజంతా శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో వాటర్ మిలన్ కీలక పాత్ర పోషిస్తుంది. పప్పాయ విటమిన్ ఏసి బాగా ఉంటుంది దీనిలో. రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. మీకు మలబద్ధకం, కడుపు సమస్యలు ఉన్నప్పటికీ మీరు బొప్పాయి తినవచ్చు. ఇది శరీరంలోని టాక్సిన్స్ని బయటకు పంపి రక్తనాళాలు అడ్డుపడకుండా చేస్తుంది. ఇవి లంగ్ క్యాన్సర్ని దరిచేరకుండా కాపాడుతాయి. దానిమ్మ. ఇది శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడంలో సహాయపడుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్లు సమృద్ధిగా ఉంటాయి. దీని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వల్ల క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుంది. కివి. కివి తినడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోతాయి. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇందులో ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. రోజంతా శక్తిని అందిస్తుంది. ఆరెంజ్. ఆరెంజ్ విటమిన్C పుష్కలంగా ఉండే పండు. ఇది రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. ఇది చర్మ ఆరోగ్యానికి కూడా మంచిది. దీని ఫైబర్ కడుపుని శుభ్రపరచడానికి, ఆ పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అరటిపండు. ఇందులో పొటాషియం, ఫైబర్ ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మంచిది. రోజంతా మిమ్మల్ని చురుకుగా ఉంచేందుకు అరటిపండు ఉత్తమమైనది.